వీరభద్రస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. అసలు అగ్నిగుండాల కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటి, అసలు ఈ అగ్నిగుండ కార్యక్రమాలు ఎందుకు చేస్తారు అనే విషయాలు తెలుసుకునేందుకు మనతో పాటు బంగిమఠం పరమేశ్వరయ్య గారు, ఈ యొక్క అగ్నిగుండాల యొక్క నిర్వాహకులు. మరి ఆయన గత 30 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఈ యొక్క విశిష్టత గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. నమస్తే అయ్యగారు.
నమస్కారం. నమస్కారం.
అయ్యగారు, అసలు ఒకసారి మీ గురించి పరిచయం చేయండి. అసలు మీ ప్రాపర్ ఎక్కడ, మీరు కొత్తకొండ దేవస్థానంలో ఎప్పటి నుంచి పూజలు నిర్వహిస్తున్నారు చెప్పండి.
నా పేరు బంగీమఠం పరమేశ్వరయ్య. మాది పీచర గ్రామం. నేను 1969, 70, 71 ఆ తెలంగాణ మూమెంట్లో స్కూల్ బంద్ అయినప్పుడు ఇదే కొత్తకొండ జాతర నుంచి గొల్లమఠం అడవే గారు, కొడవటూరు వాస్తవ్యులు, వారు మా గురువు గారు. వారి ద్వారా నేను వెళ్ళి రుద్రము, నమకము, చమకము, పురుష సూక్తము ఈ పూజలన్నీ కూడా 3 సంవత్సరాలు ఆయన దగ్గర నుండి మా నేర్చుకున్నా. మా గురువు గారు గొల్లమఠం అడవే గారు, కొడవటూరు వాస్తవ్యులు. ఆయన దగ్గర నేర్చుకున్న తర్వాత గత 50 సంవత్సరాల నుంచి ఈ పురోహితంలోనే ఉన్న నేను. ప్రస్తుతం నేను సికింద్రాబాద్ రసూల్పుర సికింద్రాబాద్లో ఉంటున్న. మా గ్రామము, ఇల్లు, భూమి, పొలాలు అన్నీ కూడా పీచర గ్రామంలోనే ఉన్నాయి. ఈ కొత్తకొండలో ఒక వంశపారంపర్యంగా మా నాన్నగారైనటువంటి శాంతయ్య గారు కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఆయనకు సహకరించిన వాళ్ళు ఈ ప్రాంతం వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా గత 25, 26 సంవత్సరాల నుంచి ఈ కొత్తకొండ వీరభద్రస్వామి యొక్క అగ్నిగుండాల కార్యక్రమాన్ని నేను నిర్వహిస్తున్నాను. అంతకుముందు మా చిన్నబాబు గారు అయినటువంటి శాంతయ్య గారి వెంబడి నేను సహకరించిన.
దేవాలయాల్లో అగ్నిగుండాల కార్యక్రమాలను ఎందుకు నిర్వహిస్తారు? అంటే కొన్ని దేవాలయాలే ఉంటాయి. అసలు అగ్నిగుండాలకు దేవాలయాలకు సంబంధం ఏంటి?
అగ్నిగుండాలు అంటేనే ఇది శివునికి సంబంధించినటువంటి అంశము. ముఖ్యంగా వీరశైవము. వీరశైవులు మాత్రమే అగ్నిగుండాలు ఎక్కువ మట్టుకు చేసేది వీరశైవులు మాత్రమే. శివ సంబంధమైంది అంటే దక్ష ప్రజాపతి, కశ్యపుడు, దక్షుడు, వాళ్ళు 9 మంది అన్నదమ్ములు. దక్ష ప్రజాపతి యొక్క చిన్న కూతురే సతీదేవి. ఆ సతీదేవి శివుని యొక్క భార్య. దక్ష ప్రజాపతి ఒక సందర్భంలో శివునిపై ద్వేషాన్ని పెంచుకొని శివుడు లేనటువంటి నిరీశ్వర యాగాన్ని చేస్తాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ముక్కోటి దేవతలను, ఇంద్రాది అష్టదిక్పాలకులను, నవగ్రహాలను, యక్షులను, గంధర్వులను, ఋషులను, మునులను అందరినీ కూడా ఆహ్వానిస్తాడు. కానీ శివుని మాత్రం ఈ ఆహ్వానం అనేది ఉండేది. శివపార్వతులను ఈ దక్షయజ్ఞానికి ఆయన ఆహ్వానించాడు. దక్షునిపై ఉన్నటువంటి క్రోధాన్ని పెంచుకొని దానికి 2-3 రకాలు ఉన్నాయి. అందులో ఒకటి చంద్రునిపై చంద్రునికి భార్యలు 27 మంది దక్షుని కుమార్తెలే. రోహిణీదేవి యందు ఒక్క ఆమెను మాత్రమే ఆమెను ప్రేమగా ఆదరిస్తాడు, మిగతా వాళ్ళను ఆదరించడు. ఆ 26 మంది వెళ్ళి దక్ష ప్రజాపతికి విన్నవించుకుంటారు. కోపోద్రిక్తుడైనటువంటి ఆ దక్ష ప్రజాపతి శివునికి కురూపిగా ఉండాలని చెప్పేసి శపిస్తారు. అంతే, విహీనుడై, కాంతి విహీనుడై కుష్ఠరోగంతో ఆయన ఉండడం జరుగుతుంది. అయితే ఈ సృష్టికి సూర్యచంద్రులు ఇద్దరూ అవసరమే మనకు. కాబట్టి దేవతలందరూ కూడా వెళ్ళి చంద్రుడిని, శివుణ్ణి వేడుకుంటారు. అప్పుడు శివుడు షోడశ కళలను ప్రసాదిస్తాడు. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకు రోజు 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 రోజుకు ఆయన యొక్క కళలు పెరుగుతుంటాయి. అలాగే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు పెరుగుతాయి. ఎందుకంటే దక్ష ప్రజాపతి యొక్క శాపాన్ని దాన్ని నివారించలేని పరిస్థితిలో దానికి ఈ విధంగా శివుడు అంగీకరించి ఆశీర్వదిస్తాడు చంద్రుణ్ణి. ఇటు సృష్టి కూడా నడవడానికి ఆ 15 రోజుల కళలో 16వ కళ అయినటువంటి ఆ చంద్రవంక శివుడు శిరస్సును ధరిస్తాడు. దక్ష ప్రజాపతి నేను శపించినటువంటి ఈ చంద్రుణ్ణి దగ్గర తీసి శాప విమోచనం చేసిండు కదా అని చెప్పేసి అతని మీద క్రోధాన్ని పెంచుకుంటాడు ఈ దక్ష ప్రజాపతి. నిరీశ్వర యాగాన్ని తలపెట్టి వీరందరినీ కూడా ఆహ్వానిస్తాడు. నారదుని ద్వారా, ఇతర దేవతల ద్వారా తెలుసుకున్నటువంటి ఆ పార్వతి, అయ్యో నాకు ఆహ్వానం లేదు కదా, మా నాన్నగారు మర్చిపోయిండో ఏమో ఈ కార్యక్రమము అని చెప్పేసి శివుని దగ్గరికి వెళ్ళి ఆయన ఎంత వారించినా కూడా పుట్టింటి మీద ప్రేమ చేత, ప్రతి ఒక్క ఆడపిల్లలకు ఉంటుంది కదా పుట్టింట్లో, ఎంతో పెద్ద క్రతువు చేస్తున్నాడు ప్రపంచంలో అంత కన్ని వినుగని రీతిలో ఆ యొక్క యజ్ఞాన్ని నిర్వహిస్తాడు దక్ష ప్రజాపతి. వెళ్ళాలనే కుతూహలంతో శివునితో వాదిస్తుంది. శివుడు వద్దని చెప్పినా కూడా వినకుండా ఆయనను ఒప్పించి బలవంతం చేసి ఆ శివుని యొక్క ఆజ్ఞ తీసుకొని ఆమె వెళ్ళిపోతుంది. సరేనమ్మా జగన్మాతవు, నీకు అన్ని విషయాలు తెలుసు, నువ్వు వెళ్తా అంటున్నావు కదా, వెళ్ళు, పొమ్ము అంటాడు. మనం ఎవరన్నా చెప్పిన వాళ్ళకు వెళ్ళిరా అని చెప్తాం, కానీ ఆయన వెళ్ళు అని చెప్తాడు. అక్కడికి వెళ్ళి నందీశ్వరుణ్ణి వెంబడించుకొని దక్ష ప్రజాపతి యొక్క యజ్ఞశాలకు వచ్చేస్తుంది ఈ అమ్మవారు. దక్ష ప్రజాపతి ఆ విషయాన్ని తెలుసుకొని అందరికీ కూడా 60 మంది కూతుర్లు కదా, 59 మంది కూతుర్లు, అల్లుళ్ళు, బంధువులు, ముక్కోటి దేవతలు, ఋషులు, వీరందరూ కూడా ఉంటారు. ఎంతో పెద్ద క్రతువు జరుగుతుంటుంది. వారందరికి కూడా చెప్తాడు, సతీ దక్ష యజ్ఞానికి విచ్చేసి అంతటా కలియది, ఎవరు కూడా మాట్లాడరు. చాలా అవమానంగా భావిస్తుంది ఆమె. మా నాన్నగారు కదా, ఎంతైనా నా కన్న తండ్రి కదా, నేను వెళ్ళి ఆయనను కలుస్తా అని చెప్పేసి ఆయన ముందు ఋషులను, మునులను, దేవతలను కూర్చుని పరమేశ్వరుణ్ణి గౌరవాన్ని తగ్గించే విధంగా మాట్లాడతాడు దక్ష ప్రజాపతి. వాళ్ళతో ముచ్చటిస్తూ ఉంటాడు. ఉండడానికి ఇల్లు లేదు, కట్టడానికి భూషణాలు లేవు, పెట్టడానికి భూషణాలు లేవు, కట్టడానికి వస్త్రం లేదు, ఎక్కడానికి వాహనం లేవు. ఎద్దునెక్కిన వాడు, పాములను ధరించిన వాడు, పులిచోను జన్మించిన వాడు, విభూతిని ధరించిన వాడు, పేదవాడు అని చెప్పేసి ఈ విధంగా ఆ శివుణ్ణి నిందిస్తూ ఉంటాడు వాళ్ళందరి ముందు. భర్తను అవమానించే విషయాన్ని ఆమె చూసి దక్ష ప్రజాపతితో వాదించి ఆయన యొక్క గొప్పతనాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు అని చెప్పేసి ఆ దక్ష ప్రజాపతి అక్కడి నుంచి యజ్ఞగుండానికి వచ్చేస్తుంది. అది ఇంటికి వెళ్ళలేదు, స్వామి దగ్గరికి కైలాసానికి వెళ్ళలేదు, వద్దనంగా కూడా వచ్చింది కదా, మళ్ళీ ఇక్కడ పుట్టింట్లో ఉండలేదు. కాబట్టి ఆమె యోగాగ్ని చేత ఆ యజ్ఞగుండంలో దూకి ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి నందికేశ్వరుడు వెళ్ళి శివునికి చెప్తాడు ఈ విషయాన్ని. శివుడు దిగ్గున లేచి శివతాండవం చేసి శివుని జటాజూటము నుండి వీరభద్రుడు ఎప్పుడైతే జటాజూటాన్ని తీసి ఒక రాయికేసి కొడతాడో వీరభద్రుడు ఉద్భవిస్తాడు. ఆ యొక్క వీరభద్రుడు అడుగుతాడు, తండ్రి నన్ను పుట్టించిన కారణం ఏమి అని. మీ తల్లి పార్వతి ఇలా దక్షుని చేత అవమానించబడి దక్షయజ్ఞంలో దూకి ఆహుతి అయింది. కాబట్టి మీ తాత దక్షుని గర్వాన్ని అణచి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయమని చెప్పేసి ఆజ్ఞ ఇస్తాడు వీరభద్రుడు. వీరభద్రుని ఎంబడి మళ్ళీ భద్రకాళిని కూడా ఉద్భవిస్తాడు. భద్రకాళి, వీరభద్రుడు, ప్రమదగణాలు, శివ, శంభో, పినాకి, గిరీశ, హర, స్థాను, భర్గ, భైరవ, సదాశివ, కాపాలీశ్వర, భైరవులు, ప్రమదగణాలందరూ కూడా శరభ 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 అనుకుంటూ ఆ శివాజ్ఞ చేత దక్షయజ్ఞానికి వచ్చేస్తారు. దక్షయజ్ఞానికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి దేవతలు వాళ్ళు ఆ యొక్క వీరభద్రుని యొక్క ధ్వనికి శరభ శరభ అని అంటే ఆ భూమి ఇట్లా కంపిస్తుంటదంట. భూకంపాలు వస్తాయి కదా మనకు, అతని యొక్క ధ్వని ఆ విధంగా రావడం వల్ల అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భయపడిపోతారు. ఆ మహావిష్ణువు కూడా తెలుసుకుంటాడు, ఇది శివునికి కోపం వస్తే ఏ విధంగా ఉంటాడో వీరభద్రుడినే చూడాలి, అలాంటి రూపాన్ని ఎదిరించే శక్తి మనకు లేదు అని చెప్పేసి అక్కడ నుండి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. దక్షయజ్ఞంలోకి ప్రవేశించి ఆ వీరభద్రుడు దక్షుని యొక్క తలను నరుకుతాడు. ఆ యొక్క తల వెళ్ళి యజ్ఞగుండంలో వెళ్ళి బూడిదైపోతుంది. దక్షుని యొక్క భార్య వేదవల్లి, ప్రసూతి, ఇట్లా రకరకాల పేర్లు ఉన్నాయి ఆమెకు. ఆమె వచ్చి, అయ్యా ఆయన అంటే అహంకారపూరితుడై ఆ శివుని యొక్క గొప్పతనాన్ని, మా పార్వతి యొక్క గొప్పతనాన్ని గుర్తించలేకపోయిండు. మనిషి కోపంలో వివేకం మర్చిపోతాడని అందుకే మన పెద్దలు అంటారు. అన్ని తెలిసిండి కూడా జ్ఞానవంతుడైనా కూడా కోపం వచ్చినప్పుడు వివేకాన్ని మర్చిపోయే పని చేస్తారు. ఆయన కూడా అహంకారపూరితుడై ఈ విధంగా చేసిండు. స్వామి నేను మాత్రము మహాప్రతివతను, మరి నేను ఏ విధంగా ఉండాలని చెప్పేసి అప్పుడు వీరభద్రుణ్ణి వేడుకుంటాడు.
ఆ యొక్క వీరభద్రుడు శివాజ్ఞ చేత యజ్ఞ పశువు అయినటువంటి గొర్రె ఉంటుంది, ఆ గొర్రె తలను తీసుకొచ్చి మళ్ళీ దక్షునికి అతికించేసి మళ్ళీ ప్రాణం పోస్తాడు. ఇప్పుడు ప్రతి వీరభద్రుని దగ్గర గొర్రె తలతో ఆ దక్ష ప్రజాపతి ఉంటాడు. ఆమె సుమంగలిగా మళ్ళీ ఆ యొక్క దక్ష ప్రజాపతి ఉంటుంది. అక్కడి నుంచి ఆ దక్ష యజ్ఞం అయిన తర్వాత అమ్మవారు హిమవత్ గిరిరాజ పుత్రికగా పార్వతీదేవిగా జన్మించి ఒక ఆకుపై కూర్చొని శివుని గురించి తపస్సు చేస్తుంది. తామర పర్ణం మీద కూర్చొని తపస్సు చేసింది కాబట్టి ఆ పార్వతీదేవికి అపర్ణాదేవి అని చెప్పేసి పేరు వచ్చింది. అపర్ణ అంటే పార్వతి. మళ్ళీ శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది, దానికి కారణం వీరభద్రుడు. కాబట్టి శివ సంబంధమైనటువంటిదే ఈ దక్ష యజ్ఞము, అగ్నిగుండము. దక్ష యజ్ఞానికి ప్రతిరూపమే ఈ అగ్నిగుండము. కాబట్టి శివరాత్రి రోజు కానీ ఇతర ఉత్సవాలలో కానీ ముఖ్యంగా శివాలయాలలో, వీరభద్రుని ఆలయాలలో ఈ అగ్నిగుండాలు అనేటివి జరుగుతాయి. వైష్ణవాలయాలలో లేవు. ముఖ్యంగా ఇది వీరశైవ ఆగమం. వీరశైవుడు అంటే నిత్యము శివారాధన ఆరాధిస్తాడు. పుట్టినప్పుడు మేము లింగం కడతారు, పుట్టంగానే లింగం కడతారు. మళ్ళీ జీవం పోయేంత మటుకు కూడా లింగం మెడలోనే ఉంటుంది. జంగమయ్య అంటే భూలోకములో శివుని స్వరూపంగా భావిస్తారు. చనిపోయిన తర్వాత కూడా లింగం చేతుల్లో పెట్టి ఖననం చేస్తాడు. శివునికి ఎట్లా రుద్రాభిషేకం చేస్తాడు, శివస్వరూపమైనటువంటి జంగమయ్యలు మాత్రమే ఈ అగ్నిగుండ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. శివ సంబంధమైంది కాబట్టి అగ్నిగుండం నుండి దాటడము, అగ్నిగుండము చూడడము, అగ్నిగుండము చేయడము ఎందుకోసం అంటే దక్షయజ్ఞంలో చూసినాం కదా మనము, ముక్కోటి దేవతలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులే పారిపోతారు. ఆ వీరభద్రుడు ఎప్పుడైతే వస్తుండో ప్రమదంగా కొడుతుంటారో వారి యొక్క వాహనాలు ఏవైతే ఉన్నో శ్రీ మహావిష్ణువు గరత్మంతుని పైన కూర్చొని ప్రయాణం చేయాలి. ఆ తొందర లోపల గరత్మంతుని తీసుకొని వెళ్ళిపోతాడు. అలాగే యమధర్మరాజు దున్నపోతు మీద కూర్చొని పోవాలి, అలాంటిది దున్నపోతును తీసుకొని వెళ్ళిపోతాడు. ఇలా వారి యొక్క వాహనాలను అంత భయంకరంగా జరిగినటువంటి విషయం లోపల ఈ నవగ్రహాలు మానవునికి ముఖ్యంగా ప్రతి వ్యక్తికి గ్రహ దోషాలు మన ఉగాది కానీ శివరాత్రి కానీ మామూలుగా కూడా ప్రతిరోజు ఫలితాలను ఇస్తుంటారు, నవగ్రహాల యొక్క ఫలితాలను. అంటే వీరభద్రుడు వచ్చినప్పుడు దక్షయజ్ఞం నుంచి నవగ్రహాలు పారిపోయింది కానీ మనం చరిత్రలో తెలుసుకున్నాం. కాబట్టి ఈ అగ్నిగుండాలు జరపడం వల్ల, అగ్నిగుండాల నుండి దాటడం వల్ల, అగ్నిగుండంలో ఉన్నటువంటి భస్మాన్ని ధరించడం వల్ల ఈ యొక్క గ్రహ బాధలు, జన్మశని, అర్ధాష్టమ శని. జన్మశని అంటే 7 సంవత్సరాలు ఉంటుంది శనీశ్వరుని యొక్క బాధ. అన్ని విధాల బాధిస్తాడు, ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా. శని 3, 6, 11వ స్థానంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. మనము మట్టి పట్టుకుంటే కూడా బంగారం జరుగుతుంది. అలా ఈ గ్రహాలు ఏవైతే ఉంటాయో సవ్యస్థానంలో లేనప్పుడు మానవులు ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ అగ్నిగుండం దాటడం వల్ల వారు భయపడిపోతారు, మన జోలికి రారు. మనకు వారి యొక్క ఏకాదశ స్థానంలో శుభగ్రహాలు కానీ పాపగ్రహాలు కానీ 11వ స్థానంలో ఉన్నప్పుడు ఆ మనిషికి ఎంతో ఉత్సాహంగా ఉంటాడు. తాను చేసిన పనికి తాను సంతృప్తి పడతాడు. తన సంపాదనలో ఎంతో బరకత్ ఉంటుంది. అలాంటిది ఈ గ్రహ బాధలన్నీ కూడా దూరం జరిగిపోతాయి ఈ అగ్నిగుండం దాటడం వల్ల, అగ్నిగుండం యొక్క భస్వాన్ని ధరించడం వల్ల. మేము కూడా అష్టదిక్పాలకులు నవగ్రహాలను ఆహ్వానించి పూజించి ఈ అగ్నిగుండం చేసే వాళ్ళు అయ్యగారులు ఎవరైతే ఉంటారో 11 రోజులు 21 రోజు నిష్టగా ఉండి పంచాక్షరి మహామంత్రాన్ని జపించి ఆ యొక్క అగ్నిగుండాన్ని నిర్వహిస్తాం. ఎందుకంటే అగ్నిగుండం చేయడం వల్ల పురోహితులము, పురజనుల హితము కోరువాడే పురోహితుడు, మీ యొక్క శుభాలను కోరుకునేవాడే పురోహితుడు.
అంటే అగ్నిగుండాలు ఎంతసేపు ఉండగలుగుతాయి గారు?
కాబట్టి
అంటే ఎంతసేపు నడవగలుగుతారు? ఎన్ని దానికి టైం ఉంటుంది ఏమన్నా?
దానికి ఏం టైం ఏముండదు, టైం ఏముండదు. అర్ధ గంట, గంట, 2 గంటల వరకు కూడా ఆపుకోవచ్చు. అగ్ని దాని గురించి జపాలు చేస్తాం మేము. ఆడ కూర్చొని కూడా జపాలు చేస్తాము, పూజ చేస్తాము. శాస్త్రోక్తంగా వీరశైవ ఆగమోక్త ప్రకారంగా ఏ విధంగా జరగాలో అగ్నిగుండాలకు అన్ని మీరు చూసిండ్రు. నిన్నటి నుంచి కూడా ఉదయం నుంచి కూడా కార్యక్రమాలన్నీ కూడా చూసిండ్రు. కాబట్టి ఆ అగ్నిగుండాలకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహిస్తాం మేము. నిర్వహించడం వల్ల భక్తులందరూ కూడా మనము అగ్నిగుండం లోపలికి వెళ్ళినప్పుడు లోపలికి దాటలేం మనం, అక్కడి నుంచే ఆ యొక్క వేడికి తట్టుకోలేకపోతాం.
వేడి.
మన వాళ్ళందరూ కూడా అయ్యగారు ఇంత వేడిగా ఉన్నది, ఎందుకంటే మనం ఇక్కడ 32 క్వింటల కంటే కట్టె పెడతాము, ఇంత ఇంత మొద్దులు. ఇక్కడ మన కొత్తకొండ దేవస్థానంలో 32 క్వింటాలు పెడతారు. ఇంత పెద్ద ఇది ఉంటుంది, ఇట్లా 15 ఫీట్లు, ఇట్లా 13 ఫీట్లు పెడతాం మనం. నిప్పులు కూడా 1 ఫీటు మందం ఉంటాయి చెప్పండి. ఆ యొక్క వేడికి దగ్గరికి రాని మేము అయ్యగారులందరము ఒక 11 మంది అయ్యగారులము దాని చుట్టూ ప్రదక్షిణ చేసి అగ్నిని శాంతింపజేసి పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేసి ఆ జపదానాన్ని కూడా ప్రజల మేలు కోసం, లోక కళ్యాణార్థం, లోకం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మేము ఈ అగ్నిగుండ నిర్వహణ అనేది చేస్తాం. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా దక్షయజ్ఞం ధ్వంసానికి కారణమైనటువంటిగా ఉద్భవించిన వాడే వీరభద్రుడు కదా.
వీరభద్రుడు ఉద్భవించిందే దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి. నేను పుట్టగానే చెప్పిండు, అయ్యా నన్ను పుట్టించిన కారణం ఏమి అని ఇదే విషయాన్ని చెప్తారు. కాబట్టి వీరభద్రుడి దేవాలయం ఎక్కడ ఉంటుందో సంవత్సరానికి ఒకసారి అయినా సరే అది తప్పకుండా అగ్నిగుండాలు చేయాలి. ప్రతి వీరభద్ర దేవాలయంలో చేయాలి. అప్పుడే ఆ వీరభద్ర దేవస్థానానికి ఒక గుర్తింపు అనేది ఉంటుంది. స్వామివారు సంతృప్తి పడతాడు. భక్తులు ఉంటారు, ఎప్పుడు అగ్నిగుండాలు మొక్కుకొని కూడా చేస్తారు కొన్ని దేవస్థానాలలో. మా దగ్గర బొంతపల్లి ఉన్నది, రోజుకు 3-4 అగ్నిగుండాలు కూడా చేస్తారు. అంటే మొక్కుకొని చేస్తారు. మనం కొత్తకొండలో మాత్రం సంవత్సరానికి ఒకటేసారి ఈ ఉత్సవాల సందర్భంగానే చేస్తారు. శివాలయాలలో కూడా చేస్తారు, ఎందుకంటే శివ సంబంధమైనటువంటిది కాబట్టి అది శివాలయాలలో చేస్తారు. వీరభద్రుడు ఉద్భవించడము, లోక కళ్యాణార్థం కార్యక్రమం జరగడము, వీరభద్రుని ఎంతోమంది ఆరాధించడము, కులదైవంగా ఎంతోమందికి, ముఖ్యంగా గౌడ్లు, వైశ్యులు, లింగాయతులు, జంగమయ్యలు, తర్వాత మేరోళ్ళ దాంట్లో, శాలోళ్ళ దాంట్లో కూడా చాలా మంది వాళ్ళ దాంట్లో కూడా ఈ వీరభద్రుని ఆరాధనలు కులదైవంగా భావించి కార్యక్రమాలు చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వీర అంటే కోపోద్రిక్తుడు. ఎట్లా కోపోద్రిక్తుడు అంటే భద్రుడు, మానవులందరికీ మనకు భద్రాన్ని ఇవ్వడం కోసమే ఆయన వీరకంకణం. ఆ సమయంలో దక్షయజ్ఞ ధ్వంసం జరిగిన తర్వాత ఆయన ప్రశాంతంగా ఉంటాడు. తన భక్తులను రక్షించడానికి ప్రశాంతంగా ఉంటాడు. వీరత్వాన్ని ప్రదర్శిస్తాడు. ఎందుకు? భద్రంగా ఉండడం కోసం, భద్రత కోసం మాత్రమే వీరత్వం. అందుకే వీరభద్రుడు అంటారు. ఆయనకు భద్రకాళి సతీదేవిగా ఉంటుంది. వీరభద్రుడు భద్రకాళి ఏ దేవాలయంలో ఉన్నారు? ఇక్కడ కొత్తకొండ వీరభద్రస్వామి కూర మీసాలు, గుమ్మడికాయలు ప్రత్యేకంగా ప్రదానం చేస్తారు. ఎంతోమందికి ఇలవేల్పగా ఉన్నారు. లక్షలాది మంది రావడము, వందలాది మంది ఉదయం అగ్నిగుండం నుంచి దాటడము మీరు అందరూ కూడా చూసిండ్రు. కాబట్టి వీరభద్రుని ఆరాధించడం వల్ల, వీరభద్రుని యొక్క జపం చేయడం వల్ల, పూజ చేయడం వల్ల మనకు గ్రహ బాధలు, గృహ బాధలు అన్నీ కూడా వెళ్ళి అన్నీ ఆ భద్రకాళి సమేత వీరభద్రస్వామి అన్నింటినీ మనకు ప్రసాదించి ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను, ముఖ్యంగా సంతానం లేనటువంటి వాళ్ళకు సంతానము, చిన్నపిల్లలకు చదువులు, సరస్వతి కటాక్షము. మానవునికి అన్నీ ఏ ఒక్కటి లోటైనా కూడా బాధపడతాడు. కోటి రూపాయలున్నా కూడా షుగర్ బీపీ ఉంటే తను తినలేడు. కాబట్టి ఇటువంటి ఉండకుండా ఆయు, ఆరోగ్యము, ఐశ్వర్యాన్ని ఆ వీరభద్రస్వామి ప్రసాదిస్తాడు. ఆయనను నమ్ముకున్న వాళ్లకు, ఆయనను ఆరాధించిన వాళ్ళను, ఆయనకు ఎవరైతే స్వామి యొక్క ఆశీర్వాదాన్ని పొందడానికి వస్తారో వారందరికీ కూడా స్వామి అనుగ్రహంతో ఇవన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. అదే నమ్మకం చేత ప్రజలు వస్తున్నారు, ఆశీర్వాదం పొందుతున్నారు, సకల ఐశ్వర్యాలను, భోగభాగ్యాలను పొందుతున్నారు. ప్రజల నమ్మకమే కాకుండా చరిత్ర, ఇతిహాసాలు ఇవన్నీ కూడా వీరభద్రుడి గురించి ఇదే విధంగా చెప్తున్నారు.
ఓకే, thank you అయ్యగారు.
సర్వే జనా సుఖినో భవంతు. చాలా సంతోషం, మీరు వచ్చి మాకు ఈ సమయాన్ని ఇచ్చేసి ఈ వీరభద్రుని యొక్క చరిత్ర సంక్షిప్తంగా తెలిపినందుకు మా యొక్క పెద్దలు గొల్లమఠం అడవయ్య గారు, అలాగే భువనగిరి సిద్ధిమల్లయ్య గారు, బంగిమఠం శాంతయ్య గారు, బంగిమఠం దుగ్గయ్య గారు, మా పెద్దలు, వాళ్ళ ఆశీర్వాదంతో నేర్చుకొని గత 50 సంవత్సరాల నుండి ఈ యొక్క 52 సంవత్సరాలు, 72 అంటే ఇప్పుడు 25, 52, 53 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాను. బోల్ వీరభద్ర స్వామి కీ జై. సర్వే జనా సుఖినో భవంతు.